అండి, వన్ మోర్ మార్నింగ్ మినీ లాగండి. ఈరోజు వచ్చేసి కార్తీక శుద్ధ ఏకాదశి ప్లస్ శనివారం అండి. చాలా మంచి రోజు. ఈరోజు ఆ విష్ణుమూర్తి నిద్ర లేచిన రోజు. అన్ని ఏకాదశుల కంటే అత్యంత శక్తివంతమైన ఏకాదశి ఈరోజు. ఆ విష్ణుమూర్తి అష్టోత్తరము, అలాగే ఇంకా శనివారం కాబట్టి వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం చదువుకొని పూజ చేసుకుంటే చాలా మంచిది. ఈరోజు వీలైనంత వరకు పిండి దీపాలు చేసుకొని మీకు ఎన్ని వీలైతే అన్ని అండి, మూడైనా ఐదైనా తొమ్మిదైనా ఇలా ఎన్ని వీలైతే అన్ని పిండి దీపాలు చేసుకొని పూజ చేసుకుంటే చాలా మంచిది. ఇంకా నేనైతే ఎర్లీ మార్నింగ్ వెళ్ళేసి ఇంకా అన్నీ శుభ్రం చేసేసుకొని ఇంకా పిండి దీపాలు చేసుకొని ఆ వెంకటేశ్వర స్వామి అష్టోత్తర నామాలు, విష్ణుమూర్తి విష్ణుమూర్తి అష్టోత్తర నామాలు చదువుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా ఈరోజు ఉపవాసం ఉండే వాళ్ళు ఉంటే ఉపవాసం ఉండొచ్చండి. ఉపవాసం లేని వాళ్ళు పళ్ళు అవి తిని ఉండవచ్చు. ఇంకా ఈరోజు ఎంత ఎక్కువగా దేవుణ్ణి ఆరాధించుకుంటే అంత మంచిది. ఇంకా వీలైన వాళ్ళు గుడికి వెళ్ళేసి పూజ చేసుకొని వస్తే చాలా చాలా మంచిదండి. ఈరోజు ఉపవాసం ఉండకపోయినా గుడికి వెళ్ళి పూజ చేసుకొని వస్తే చాలా చాలా మంచిది. అంతేనండి, ఈరోజు చాలా చాలా అత్యంత శక్తివంతమైన రోజు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.